తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఒక ఘటన గురించి మాట్లాడుకోబోతున్నాం. YouTube ఛానల్ పేరుతో వెళ్ళినటువంటి కొందరు వ్యక్తులు కోవా బన్ అమ్మేటటువంటి విక్రేత వలిపై గుంపుగా దాడి చేసినటువంటి విషయం. ఈ విషయం అందరికీ తెలిసిందే. గత 4-5 రోజులుగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నది. ఆ దాడిలో వలి గాయపడటం జరిగింది. ఈ ఘటనకు సంబంధించి మంత్రి nara lokesh గారు స్పందించారండి. అద్భుతమైనటువంటి ట్వీట్ తోటి ఆయన స్పందించారు. ఆ ట్వీట్లో ఏమన్నారు ఏంటి అనేది నేను తెలుగులో వివరించే ప్రయత్నం చేస్తా. డియర్ బ్రదర్ వలి, నువ్వు ఎదుర్కొన్నటువంటి ఈ విభజనాత్మక కమ్యూనల్ ప్రవర్తన పట్ల నాకు తీవ్ర విచారం ఉంది. మన తెలుగు సమాజంలో ఇటువంటి ప్రవర్తనకు స్థానం లేదు. మన సమాజం ఎప్పుడూ ఐక్యత, పరస్పర గౌరవం, సోదరభావానికి ప్రతీక. నేను త్వరలోనే నిన్ను కలుస్తాను. నీ ఫేమస్ కోవా బన్ రుచి చూస్తాను. We stand together. అంటే స్పష్టంగా ఒక ఐక్యత సందేశం అయితే లోకేష్ గారు ఇచ్చారండి. ఈ ఘటన తర్వాత వలి పట్ల పెద్ద ఎత్తున సానుభూతి అయితే వ్యక్తమవుతోంది. చాలా మంది YouTube కి సంబంధించిన ఛానళ్ళ సబ్స్క్రైబర్లు కావచ్చు, ముఖ్యంగా ఎన్ఆర్ఐలు కూడా సహాయం చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారండి ఈ ఘటన తెలిసిన తర్వాత. ఇప్పటికే కొంతమంది వెళ్ళి ఆర్థిక సహాయం కూడా అందించారు. ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది ఈ అంశం పైన, ఈ వలి గారి విషయం పైన. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. YouTube ఛానల్ పెట్టుకుని ఒక జీమెయిల్ క్రియేట్ చేసి మైక్ పట్టుకుని వెళ్ళి ఎవరికైనా ప్రశ్నలు అడిగే హక్కు ఉందా అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా అయితే ఓకే అండి, లైసెన్స్ ఉంటుంది, ఎడిటోరియల్ గైడ్ లైన్స్ ఉంటాయి, చట్టపరమైనటువంటి బాధ్యత ఉంటుంది. కానీ కొందరు YouTube గొట్టాల బ్యాచ్ అని చెప్పుకోవచ్చు. నేను యూట్యూబే, బట్ గొట్టం అయితే పెట్టను ఎవరి ముందు. నాకు తెలిసింది 10 మందికి అందించేటటువంటి ప్రయత్నం చేస్తాను తప్ప ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకళ్ళ విషయాల్లో ఏలేటను మనం. కొన్ని హద్దులు ఉంటాయి YouTube ఛానల్కి. కానీ ఈ గొట్టాల బ్యాచ్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి హద్దులు లేవన్నమాట, పరిమితులు కూడా లేవు, ఇంగిత జ్ఞానం లేదు, బాధ్యత లేదు. అమాయకుడిగా కనిపించినటువంటి ఒక నిరుపేద వ్యాపారిని చుట్టుముట్టి గుంపుగా దాడి చేయడం ఎంతవరకు సమంజసం అంటారు? వాస్తవానికి దురదృష్టవశాత్తు ఈ ఘటనకు కూడా కొందరు మతాన్ని, ప్రాంతాన్ని కలపడానికి కూడా ప్రయత్నం చేశారు. ఇతను ఆంధ్రావాడు, ఇతను ఫలానా మతస్థుడు అని ప్రచారం చేయడం ఎంత దారుణం అండి. ఒక వ్యక్తి జీవనోపాధి కోసం జాతరకు వెళ్ళి 2 రోజులు ఎక్కువగా సంపాదించుకోవాలని ప్రయత్నం చేస్తే అది తప్ప, అది తప్పంటారండి, అది తప్పండి. అసలు ఇక్కడ అసలు సమస్య ఏంటంటే మనం కామన్ సెన్స్ కోల్పోతున్నామా అనేటటువంటి ప్రశ్న ప్రతి ఒక్కరిలో వస్తుందండి. నిజంగా అవినీతి బయట పెట్టాలనుకునేటటువంటి గొట్టాల ఛానల్స్ ఏవైతే ఉన్నాయో, గొట్టాలు పెట్టి ప్రతి ఒక్కరి జీవితంలో తొంగి చూసే ఛానల్స్ ఏవైతే ఉంటాయో కార్పొరేట్ హాస్పిటల్స్లో జరిగే దోపిడీ కావచ్చు, కార్పొరేట్ స్కూల్స్లో జరిగేటటువంటి ఫీజుల దోపిడీ కావచ్చు, ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి అవినీతి కావచ్చు, 5 స్టార్ హోటల్స్లో ఫుడ్ లైసెన్స్ సమస్యలు కావచ్చు. యాక్చువల్గా చూడండి, 5 స్టార్ హోటల్కి వెళ్ళి ఎవరైనా కెమెరా పెడతారు, లాగి పెట్టి ఒకటి కొడతారండి, లాగి పెట్టి కొడతారు. వాళ్ళు అసలు ఛాన్స్ ఎలో కూడా చేయరనమాట. వీళ్ళకి నిజంగా ధైర్యం ఉంటే అలాంటి హోటల్స్కి వెళ్ళి, 5 స్టార్ హోటల్స్కి వెళ్ళి ఆ ఫుడ్ టెస్ట్ చేసి దీనికి గైడ్ లైన్స్ ఏంటి, దీని టేస్ట్ ఎలా ఉంటుంది, ఇది ఎక్కడి నుంచి తెచ్చారు, ఈ ఫుడ్ క్వాలిటీ ఉందా లేదా, ఇవన్నీ చెక్ చేసి జనాలందరిలో బయటికి తీసుకురావచ్చు కదా, అవేర్నెస్ క్రియేట్ చేయొచ్చు కదా. అవి చేయరు. వాటిపై ఫోకస్ చేస్తే ఇప్పుడు నేను చెప్పినటువంటి కార్పొరేట్ హాస్పిటల్స్ కావచ్చు, కార్పొరేట్ స్కూల్స్ కావచ్చు, ప్రభుత్వ శాఖల్లో ఉండేటటువంటి అవినీతి కావచ్చు, 5 స్టార్ హోటల్స్లో ఫుడ్ లైసెన్స్కి సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, వాటిపై ఫోకస్ చేస్తే సమాజానికి ఎంతో కొంత ఉపయోగం ఉంటుందండి వీటి వల్ల, వీళ్ళ వల్ల, ఇలాంటి గొట్టాల బ్యాచ్ వల్ల. కానీ వాళ్ళు ఎలాంటివి చేస్తారు, అలాంటి వాళ్ళ జోలికి వెళ్తే తంతారేమన్న భయంతో ఒక నిరుపేద అయినటువంటి వ్యాపారి, రోజు డొక్కాడితే గానీ ఆ రెక్కాడితే గానీ డొక్కాడని పరిస్థితిలో ఉన్నటువంటి ఒక నిరుపేద వ్యాపారి పైన దాడి చేయటం మాత్రం చాలా సులభం అండి వీళ్ళకి. ఇక్కడ రెండు ముఖ్యమైనటువంటి విషయాలు కనిపిస్తున్నాయి. సోషల్ మీడియా పవర్ బాధ్యతతో వాడాలి. గుంపుగా దాడి చేయటం అనేది ఎన్నటికీ ఎప్పటికీ కూడా సమర్థనీయం కాదండి. స్వేచ్ఛ ఉన్నది కాబట్టి ఎవరికైనా ఇబ్బంది కలిగించేటటువంటి హక్కు వచ్చేసింది అనుకోవడం చాలా ప్రమాదకరం. ఇది YouTube ఛానల్ ఉన్నంత మాత్రాన చట్టం మీకు మినహాయింపు ఇవ్వదు. వాస్తవానికి ఏ YouTube ఛానల్కైనా సరే దానికి కొన్ని పరిమితులు ఉంటాయి. వీడియోలు చేయటానికి కావచ్చు, ఏ విధంగా మాట్లాడాలి అనే వాటిల్లో కావచ్చు, కొన్ని పరిమితులు ఉంటాయి. ఆ పరిమితులు దాటి, హద్దులు దాటి ప్రవర్తించకూడదు ఎవరు కూడా. ఇక్కడ ప్రజలకు ఒకే ఒక విజ్ఞప్తి చేస్తున్నానండి, ఇటువంటి ఛానల్ని ఎవరు కూడా ఎంకరేజ్ చేయొద్దు. వారి కంటెంట్ చెక్ చేయండి, ఎలా ఉంది ఏంటి. ఏ YouTube ఛానల్ అయినా మనం చేయవలసింది ఏంటంటే, ఒక సామాజిక బాధ్యత ఉన్నటువంటి ఒక పౌరుడిగా వాళ్ళ కంటెంట్ ఏ విధంగా ఉంది, వారు చేసేటటువంటి కంటెంట్ ఏ విధమైనటువంటి కంటెంట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా చెక్ చేయండి. బాధ్యత లేని ప్రవర్తన కనిపిస్తే మాత్రం చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి అని ప్రతి ఒక్కరూ డిమాండ్ చేయండి. అమాయకులను టార్గెట్ చేసేవారిని నిలదీయండి ఖచ్చితంగా. మన సమాజం ఐక్యంగా ఉండాలి. మతం, ప్రాంతం పేరుతో విభజనకు అయితే లొంగకూడదండి, విభజనకు లొంగకూడదు. ప్రస్తుతం వలి పట్ల సమాజం ఒక పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తుంది, ఇది మంచి విషయం. కానీ ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడటం మన అందరి యొక్క బాధ్యత. సోషల్ మీడియా శక్తి చాలా గొప్పదండి. సోషల్ మీడియా శక్తి చాలా గొప్పది. ఆ గొప్పతనాన్ని బాధ్యతాయుతంగా ఉపయోగించుకోవాలి. అందుకే సోషల్ మీడియా శక్తి ఎంత గొప్పదైనా బాధ్యత అనేది అంతకంటే గొప్పది కదండి.
బాధ్యత అనేది అంతకన్నా చాలా గొప్పది. కాబట్టి ప్రతి ఒక్క యూట్యూబర్ ఇది ఒకటి గమనించుకొని బాధ్యతగా వ్యవహరించాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.